స్వామియే శరణమయ్యప్ప. నమస్కారం అండి, అందరూ బాగున్నారా? కార్తీక మార్గశిర మాసాలు వచ్చాయంటే చాలు మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ చూసినా శరణుఘోషలే. నల్లటి దుస్తులు, చేతిలో ఇరుముడితో స్వామిమాల ధరించిన భక్తులు కనిపిస్తుంటారు. అయ్యప్ప స్వామిని మనం హరిహరసుతుడు అంటాం, మణికంఠుడు అంటాం. మరి ఈయన కథ వెనుక అసలు రహస్యమేమిటి? ఒక పురుష దేవుడికి మరొక పురుష దేవుడి రూపానికి సంతానం ఎలా కలిగింది? అసలు ఈ జన్మకు కారణమేంటి? ఆయన ఎందుకు బ్రహ్మచారిగా వెలిసారు? ఈరోజు మనం ఈ అద్భుతమైన కథను, శబరిమల విశేషాలను వివరంగా తెలుసుకుందాం. కాబట్టి చివరి వరకు వీడియో చూడండి, మీకు తప్పకుండా ఒక తెలియని విషయం తెలుస్తుంది. ఈ కథ అంతా మొదలైంది ఒక రాక్షస స్త్రీ కోరికతో. మహిషాసురుడిని అమ్మవారు సంహరించిన విషయం మనకి తెలుసు కదా. అయితే అతని సోదరి అయిన మహిషి దేవతలపై ప్రతీకారం తీర్చుకోవాలని ఘోర తపస్సు చేస్తుంది. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యాక ఆమె ఏ వరం కోరుకుందంటే, శివకేశవుల కలయిక వలన పుట్టిన బిడ్డ చేతిలో తప్ప నాకు మరణం ఉండకూడదు అని కోరుకుంది. శివుడు పురుషుడు, విష్ణువు పురుషుడు, కాబట్టి వారికి సంతానం కలగడం అసాధ్యమని అనుకొని ఆ వరం ద్వారా తనకు చావు ఉండదని ఆమె గట్టిగా నమ్ముతుంది. ఈ వరం తీసుకుని మహిషి స్వర్గాన్ని భూలోకాన్ని అల్లకల్లోలం చేస్తుంది. అప్పుడు దేవతలంతా విష్ణుమూర్తిని పరమశివుడిని వేడుకుంటారు. దీనికోసమే ఆ దివ్య లీల జరిగింది. పూర్వం భస్మాసురుణ్ణి అంతం చేయడానికి విష్ణువు మోహిని అవతారం ఎత్తారు కదా. ఆ మోహిని రూపాన్ని చూసిన పరమశివుడు ఆకర్షితుడవుతారు. శివుడు మాయకు లోబడరు, కానీ లోక కళ్యాణం కోసం ఈ లీల జరిగింది. శివకేశవులు అంటే శివుడు మరియు మోహిని రూపంలోని విష్ణువుల దివ్య తేజస్సు సంయోగం వలన ఒక శిశువు జన్మిస్తారు. ఆయనే ధర్మశాస్త. అందుకే ఆయనను హరిహరసుతుడు అని పిలుస్తారు. అంటే హరి మరియు హరుడుల తనయుడు అని అర్థం. త్రిమూర్తులు ఆయనకు దివ్య ఆశీస్సులు ఇచ్చి లోకరక్షణ కోసం భూలోకానికి పంపారు. ఆ శిశువును పంబా నదీ తీరాన విడిచిపెడతారు. భూలోకానికి వచ్చిన ఆ దివ్య శిశువును పెంచడానికి పరమేశ్వరుడే ఒక మార్గాన్ని చూపించారు. అప్పుడు కేరళ ప్రాంతంలో పందల రాజ్యానికి రాజుగా ఉన్న రాజశేఖరుడికి సంతానం లేక చాలా బాధపడుతూ ఉంటారు. ఆ సమయంలో వేటకై ఆ ప్రాంతానికి వచ్చిన రాజు దంపతులు నది ఒడ్డున ఒక శిశువును చూసి సంతోషిస్తారు. ఆ బిడ్డ మెడలో ఒక మెరిసే మణి ఉండడం చూసి ఆ బిడ్డకు మణికంఠుడు అని పేరు పెట్టి రాజ్యానికి తీసుకువెళ్ళి పెంచుకుంటారు. ఈ విధంగా రాజశేఖరుడు మరియు రాణికి దొరికిన అపురూపమైన సంతానంగా మణికంఠుడు రాజభవనంలో పెరిగారు.
మణికంఠుడి రాకతో పందల రాజ్యం సుభిక్షంగా ఉంది. అయితే మణికంఠుడు యువరాజుగా ఉండడం ఆ రాజ్యంలో ఉన్న దుష్టమంత్రికి నచ్చలేదు. రాజుకు సొంత కొడుకు పుట్టాక మంత్రి రాణితో కలిసి ఒక దుష్ట పన్నాగం పన్నాడు. రాణి కడుపు నొప్పి నాటకమాడి ఆ నొప్పి తగ్గాలంటే పులిపాలు తీసుకురావాలని మణికంఠుడిని అడిగింది. తల్లి కడుపు నొప్పి కేవలం నాటకమని, ఇది మంత్రి పన్నాగమని మణికంఠుడికి తెలుసు. అయినప్పటికీ తన అవతార ధర్మాన్ని నెరవేర్చడానికి ఆయన ఆ సవాలును స్వీకరించాడు. మణికంఠుడు అడవికి వెళ్ళినప్పుడు తన దైవశక్తితో మహిషిని వెతికి పట్టుకున్నారు. అడవిలో మణికంఠుడికి మహిషితో భీకర యుద్ధం జరిగింది. మణికంఠుడి శక్తి ముందు మహిషి నిలబడలేకపోయింది. ఆమెను సంహరించడం ద్వారా ఆయన లక్ష్యం నెరవేరుతుంది. మహిషిని సంహరించడంతో దేవతలు ఆనందభరితులయ్యారు. ఆ మహిషి చనిపోయాక శాపవిముక్తి పొందిన ఒక దేవకన్యగా మారుతుంది. ఆమె మణికంఠుడిని వివాహం చేసుకోవాలని కోరుతుంది. కానీ మణికంఠుడు తన అవతారం యొక్క లక్ష్యం పూర్తి కావడంతో తాను ఇకపై నిత్య బ్రహ్మచారిగా కేవలం భక్తులకు అనుగ్రహం ఇవ్వడానికి మాత్రమే ఉంటానని చెబుతారు. అయితే ఆయన ఒక మాట ఇస్తారు. శబరిమల కొండకు తొలిసారి మాల వేసుకున్న భక్తులు అంటే కన్యస్వాములు రావడం ఎప్పుడైతే ఆగిపోతుందో ఆ రోజు నేను వివాహం చేసుకుంటాను అని చెబుతారు. ఆ నిరీక్షణతో దేవకన్య అక్కడే వేచి ఉన్నారు. ఆ దేవకన్యని మాలికాపురత్తమ్మ దేవతగా పూజిస్తారు. శబరిమల ఆలయానికి సమీపంలోని మాలికపురంలో ఆమెకు ప్రత్యేక మందిరం ఉంది. ఇప్పటికీ ప్రతి సంవత్సరం వేల మంది కన్యస్వాములు శబరిమల వస్తుంటారు. అందుకే స్వామివారు అక్కడ బ్రహ్మచారిగా వెలిశారు. మహిషిని సంహరించిన తరువాత మణికంఠుడు ఇంద్రుడిని పులి రూపంలో మార్చి ఆ పులిపై పాలు తీసుకొని పందల రాజ్యానికి తిరిగి వస్తారు. 12 ఏళ్ల వయసులో మహిషిని సంహరించి మణికంఠుడు తన అవతార పరిసమాప్తి అయినందున శబరిమల కొండల్లోకి వెళ్ళిపోతానని తండ్రికి చెప్పారు. అప్పటికే ఆయన దైవాంశ తెలుసుకున్న రాజశేఖరుడు మణికంఠుడి కోసం ఒక ఆలయాన్ని నిర్మించాలని కోరగా ఆయన శబరిమల కొండపై ఒక బాణం వేసి అక్కడ ఆలయాన్ని నిర్మించమని ఆదేశిస్తారు. స్వామి స్వయంగా ఈ 41 రోజుల దీక్షా విధానాన్ని బోధించారు. ఆ తర్వాత ఆయన 18 మెట్లు అధిరోహించి ఆ జ్యోతిలో లీనమయ్యారు. అలా అయ్యప్ప స్వామి శబరిమలలో కొలువై ఉన్నారు. అదే నేటి శబరిమల క్షేత్రం. ఇక శబరిమల యాత్ర గురించి కొన్ని అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. శబరిమల ఆలయం కేరళలోని పశ్చిమ కనుమలలో 18 కొండల మధ్య ఉంటుంది. ఈ ఆలయం 4 రాష్ట్రాల ప్రజల ఐక్యతకు ప్రతీక. అయ్యప్ప ఆలయాన్ని చేరుకోవాలంటే 18 మెట్లు ఎక్కాలి. వీటిని దాటితేనే సన్నిధానం చేరుకోగలం.
ఈ 18 మెట్లు మన జీవితంలో ఉండే 18 గుణాలను, కోరికలను సూచిస్తాయని, వాటిని దాటితేనే మోక్షం లభిస్తుందని నమ్మకం. అయ్యప్ప దీక్ష తీసుకున్న భక్తులు ఇరుముడిని తీసుకుని వెళ్తారు. ముందు భాగంలో స్వామివారికి సంబంధించిన పూజా ద్రవ్యాలు, వెనుక భాగంలో మన భోజన సామగ్రి ఉంటాయి. ఇది మన జీవిత ప్రయాణంలో మన కర్మలను మోసుకుపోవడానికి ప్రతీక. దీక్ష నియమాలు, కఠిన ఉపవాసం, ఇంద్రియ నిగ్రహాన్ని నేర్పిస్తాయి. ప్రతి సంవత్సరం జనవరిలో మకర సంక్రాంతి రోజున స్వామివారికి పూజలు జరుగుతున్నప్పుడు ఆకాశంలో మకర జ్యోతి దర్శనమిస్తుంది. ఇది స్వామివారి దైవశక్తికి, ఆశీర్వాదానికి నిదర్శనం. చూశారు కదా, హరిహరసుతుడు, మణికంఠుడు, ధర్మశాస్త్ర అయిన అయ్యప్ప స్వామి కథ ఎంత గొప్పదో. ఈ యాత్ర మనకు ఆత్మనిగ్రహం, ఇంద్రియ నిగ్రహం, సమానత్వం నేర్పిస్తాయి. అందుకే శబరిమల యాత్రను ఒక గొప్ప జీవిత పాఠంగా భావిస్తారు. స్వామియే శరణమయ్యప్ప. ఈ కథలో మీకు బాగా నచ్చిన భాగం ఏంటో, లేదా మీరు శబరిమల వెళ్ళిన అనుభవం ఉంటే దాన్ని కామెంట్ల రూపంలో మాతో పంచుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరెన్నో ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.